అసలు ఈ నెగిటివ్ ఎనర్జీ ఉంది అని సిమ్టమ్స్ ఎలా తెలుస్తుంది రాత్రి పూట వీలు నెగిటివ్ ఎనర్జీ అటాక్ అయిన వాళ్ళు సో ఇప్పుడు ఒక మనిషి డల్ కారణం మనుషులే మనం ఎవరికైనా అప్పించుంటే ఈ నెగిటివ్ శక్తులు అనేది మనం అటాక్ చేసాయి ఇలాంటి కేసులు మీరు చూసారా మాక్సిమం ఇప్పటికీ ఒక వెయ్యి ఆత్మలు బంధించిన నేను ఇక్కడ కూర్చొని పిలిస్తే ఆత్మలు వచ్చేస్తాయి మీరు వాళ్ళని చూడగానే ఎలా గుర్తుపడతారు ఇది మనం ముఖం చూడగానే చెప్పొచ్చు ఆ వ్యక్తికి నెగిటివ్ అనేది ఉందా లేదా అని అందరికీ నమస్కారం నేను ఇందు మీ చుట్టూ నెగిటివ్ ఎనర్జీ ఉంది అని ఫీల్ అవుతున్నారా దాన్ని ఎలా పోగొట్టుకోవాలి అని చింతిస్తున్నారా మీ దగ్గర కంప్లీట్ జాతకం లేదు డీటెయిల్స్ లేదు కానీ మీ జాతకం మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నారా జాతకం లేకపోయినా సరే హస్త ముద్రికలతో మన జాతకం కంప్లీట్గా ఎలా ఉంటుంది అని చెప్పడానికి అలాగే మన చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీని తీసేయడానికి మన ముందుకు వచ్చింది నక్షత్ర జ్యోతిష్యాలయం నక్షత్ర జ్యోతిష్యాలయం నుంచి మనతో పాటు ఉన్నారు నక్షత్ర జ్యోతిష్యాలయం చైర్మన్ ప్రముఖ ఆస్ట్రాలజర్ ఎంఏ పిహెచ్డి డాక్టర్ వాడ్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు వారితో మాట్లాడుతూ అన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం నమస్తే సార్ నమస్కారం అండి సార్ ఎలా ఉన్నారు సార్ ఫస్ట్ నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా అందరం ఫీల్ అవుతూ ఉంటాం బాగా ఈరోజు అస్సలు బాగాలేదు ఏదో దిష్టి తగిలింది ఏదో నెగిటివ్ ఉంది నెగిటివిటీ ఉంది ఇలాంటివి ఎక్కువ వింటూ ఉంటాం సో అసలు ఈ నెగిటివ్ ఎనర్జీ ఉంది అని సిమ్టమ్స్ ఎలా తెలుస్తాయి ఇప్పుడు నెగిటివ్ ఎనర్జీ అనేది ప్రతి ఒక్కరు ఏం చేస్తారంటే మాకు ఎవరో ఏమో చేసిరు అందుకే మాకు ఏ పనులు చేసినా కావట్లేదు మేము ఏడిపోయినా కానీ అపచకనాలు ఎదురు లేకపోతే మేము అనారోగ్యంతో బాధపడుతున్నామని ప్రతి ఒక్క మనిషి ఫీల్ అవుతూ ఉంటాడు ఇప్పుడు ఉన్న జనరేషన్లో ప్రతి కుటుంబంలో ఒక వ్యక్తి ఈ నెగిటివ్ ఎనర్జీతోటి బాధపడుతుంది ఈ నెగిటివ్ ఎనర్జీ ఏంటంటే మన ఇంటి మన వంశంలో చనిపోయిన వ్యక్తుల యొక్క ఆర అంటే ఆత్మ ఈ ఆత్మలు ఏం చేస్తాయంటే మన తాత కానీ మన తల్లిదండ్రి కానీ లేకపోతే మన వాళ్ళు ఎవరైనా చనిపోతే ఇప్పుడు ఉన్న ఈ జనరేషన్లో ఏమవుతుందంటే ప్రతి ఒక్కరి మీద మనకు చావు అంటే భయం ఉంది బతకాలన్న కోరిక ఎక్కువ ఉంది ఎవరికి కూడా భూమిపైన మమకారం చావట్లేదు అంటే ఇంకా కొన్ని రోజులు భక్తి బాగా ఒక ఫీలింగ్స్ తోటి ఉన్నాం మనం ఎవరమైనా సరే అయితే ఏమైందంటే అకస్మాత్తుగా చనిపోతే ఏం చేస్తున్నాము మన యొక్క ఈ కోరికలు తీరాక ఏం చేస్తున్నామంటే ఆత్మరూపకంగా భూమిపైన సంచరిస్తుంటారు ఈ ఆత్మకు చావుండదు అది చనిపోదు అసలు అది నాశనం అనేది లేకుంటుంది ఆత్మకు అయితే ఇప్పుడు ఉన్న ఈ జనరేషన్లో ఏమైందంటే చనిపోయిన వ్యక్తులు ఎక్కడ పోవట్లేదు మన వంశాన్ని చనిపోయిన మన ముత్తాత వెళ్ళి కూడా వాళ్ళ యొక్క ఆత్మలు మన ఇంట్లోనే సంచరిస్తుంటాయి ఎవరైతే మన ఇంటిలో అతి ప్రేమ ఎవరి మీద ఉంటుందో ఆ వ్యక్తి పైన ఒక ఆత్మ వచ్చి మన వంశాసుల వార్తని అటాక్ చేయడం జరుగుతుంది మీరు బాగా చూసుకుంటే అంటే మన ఇంట్లో ఎవరో చనిపోయినప్పుడు ఒక వ్యక్తి సిక్ అవుతాడు అంటే ఉమ్మడి జ్వరం రావడము బాగా ఫిట్స్ వచ్చి పడిపోవడం ఏదైతే అప్పుడు ఏమంటారు అంటే ఆ చనిపోయిన వ్యక్తికి అనుబంధం ఎక్కువ ఉంది కాబట్టి వీడు ఆయన మీద బెంగ పెట్టుకొని సిక్ అయ్యిండు లేకపోతే జ్వరం వచ్చింది లేకపోతే ఏదో ప్రాబ్లం వచ్చింది ఇట్లయితే ఉన్నట్టారు అనేసి ఏమవుతుందంటే ఆ చనిపోగానే ఆత్మ ఏం చేస్తా అంటే ఆ శరీరాన్ని వదిలేయగానే వచ్చేసి ఇక్కడ కూర్చుంటుంది ఈ వ్యక్తి పైన కూర్చోగానే ఈ సిమ్టమ్స్ స్టార్ట్ అవుతాయి అదే మనం పన్నెండు రోజులు కర్మ చేస్తాం పన్నెండు పదమూడు రోజులు కర్మ చేస్తాం ఎవరేమైనా చనిపోయిన వ్యక్తి ఉంటే ఆ పన్నెండు పదమూడు రోజులు ఏం చేస్తానంటే ఆత్మ అనేది మన ఇంటి చుట్టే తిరుగుతా ఇంట్లోనే ఉంటుంది దాని కోరికలు అంటే అందరూ వచ్చిరా లేదా చూసుకొని అన్నీ చేసినాక ఒకప్పుడు కాకుల రూపకం వచ్చి తింటా అంటే వాళ్ళ కోరిక తీరి ఉంటే కాకి రూపంలో వచ్చి అంటే కాకిపైన కూర్చొని వస్తుంది కాకి రూపంలో కాదు ఈ ఆత్మ అనేది కాకిపైన కూర్చుంటే అది వచ్చి ఆ ఫుడ్ తింటుంది తినేసి వెళ్ళిపోతుంది ఇప్పుడు ఆ కాకులు నువ్వు తెచ్చిపెట్టినా తినవు ఎందుకంటే వాటికి కోరికలు తీరాక అవి ఏం చేస్తున్నాయంటే మనం మన ఇంటి వాళ్ళ పైన కూర్చుంటారు ఈ ఆత్మ అనేది అసలు కాకులే కనిపించట్లేదు ఉన్నాయి ఉన్నాయి అన్నీ ఉన్నాయి కావాల్సే వస్తాయి నేను అన్ని ప్రూఫ్లు చూపిస్తాను అన్నీ ఉన్నాయి అయితే ఇది ఈ నెగిటివ్ శక్తి అనేది ఏంటంటే మన చనిపోయిన మన శరీరం యొక్క ఆత్మ అంటే మనం మాట్లాడుతున్నంతసేపు మన యొక్క శరీరం ఆత్మ పాజిటివ్గా ఉంటుంది మనం ఎప్పుడైతే శరీరాన్ని వదిలేసి బయటకు వస్తుందో మన ఆత్మ దానికి నెగిటివ్ అటాక్ అవుతుంది ఎందుకంటే శరీరం ఉండదు కాబట్టి నెగిటివ్ పవర్ వచ్చేస్తుంది అప్పుడు మనం ఏం చేస్తాం ఎవరిపైన ఎక్కువ లవ్ ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాం అవి అంత పని అయిపోయాను వెళ్ళిపోయి వాళ్ళ దగ్గర కూర్చొని కూర్చునే వరకు ఏమైందంటే వాళ్ళకు అనారోగ్య సమస్య రావడము ఎప్పుడైనా సరే నెగిటివ్ మనకు అటాక్ అయిందంటే మన యొక్క ముఖ కౌలికలు చూసే చెప్పవచ్చు ఎదుటి వ్యక్తి ముఖం డిమ్ అయిపోతుంది ఎంత గ్లామర్ ఉన్నా సరే ఈ నెగిటివ్ ఎనర్జీ రాగానే డిమ్ అవుతుంది మీరు మార్నింగ్ లేచి చూసుకున్నట్లే ఉంటుంది బ్యూటీ పార్లర్కి వేసినంతే ఉంటుంది ఫేర్ సెయిల్ చేసినట్టునే ఉంటుంది మీరు ఎన్ని క్రీములు పెట్టినా ముఖంలో అంటే గ్లో రావు ఎప్పుడైతే ముఖంలో గ్లో పోయి డిమ్ అయిపోయి బ్లాక్ అవుతుందో ఆ వ్యక్తికి నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టు అంటే అది మనం అందరూ అంటే మనం మనుషులం కదా సమాజంలో ఉంటాము ఎప్పుడో అప్పుడు పక్కింటితో మన పాల్యంతో ఒకరితో ఒకరితో గొడవ అవుతుంది అది అందరూ ఏం చేస్తారంటే వాడు మాకేమో చేపించిండు నెగిటివ్ ఎనర్జీ మా మీద పంపించిండు అంటే మాకు వాళ్ళతో ఏదో చేయించి మమ్మల్ని ఏదో చేయడానికి చూసిండని ఒక భ్రమలో ఉండి గొడవలు పెట్టుకుంటుంటాం అది ఎంత బయటి వ్యక్తులు చేపించేది కాదు బయటిది ఇది కాదు మన వంశస్థులే మన వంశంలో ఉన్న వాళ్ళే మన వాళ్ళే మన దగ్గరకు వచ్చేసి మన దగ్గర ఉండి మన దగ్గర ఉండే ఏమైందంటే అంటే మన చుట్టాలు కనబడతారు మనం చేసే యాక్టివిటీస్ కనబడతాయి రోజు మనం కనబడుతుంటాము మన చుట్టరీ కాల దగ్గరకు పోతుంటాం అందరిని చూస్తారు దాని కొరకు ఫస్ట్ ఇంటి యొక్క వ్యక్తులనే పట్టేస్తుంది ఆత్మ నెగిటివ్ అన్నట్టు అంటే మనం పట్టేసి ఏం చేస్తుంది ఫస్ట్ ఒక ఆత్మ ఒక వ్యక్తిని అటాక్ చేసినాక అతనికి కొద్దిగా లైట్గా ఇబ్బంది అనిపించి మామూలుగా నార్మల్ అయిపోతాడు ఒక సంవత్సరము రెండు సంవత్సరాలు మ్యాక్సిమం ఒక సిక్స్ మంత్స్ అయిన తర్వాత అతను చేసే పనిలో డౌన్ఫాల్ స్టార్ట్ అవుతుంది అతను ఎంత పెద్ద బిజినెస్ చేయండి అతను పోయి పని చేస్తే ఫెయిల్ అవుతుంది బాగా చదువుతున్న వ్యక్తి ఉన్నాడు అనుకోండి ఆ ఇంట్లో ఆ వ్యక్తి చచ్చిపోయిన ఆరు నెలలకి ఈ వ్యక్తి చదువు మానేస్తాడు అంటే చదవాలనిపించే కోరిక ఉండదు అంటే మైండ్ ఆబ్సెంట్ అవుతుంది తను ఏం చదువుతుంటే అర్థం కాదు తను ఏం చూస్తుండో అర్థం కాదు చూసినా కొద్దిగా మళ్ళీ తెల్లారు మళ్ళీ కొత్తగా అనిపిస్తుంది అంటే అన్నీ మర్చిపోయి జ్ఞాపశక్తి అనేది బంద్ అవుతుంది అప్పుడు ఏమైతుంది ఈ నెగిటివ్ ఆత్మ ఇతన్ని కంట్రోల్ చేస్తుంటుంది మనము డ్రైవింగ్ వచ్చిన వాళ్ళని డ్రైవింగ్ చేస్తుంటే డ్రైవింగ్ రానోడు పక్కన కూర్చొని మన డ్రైవింగ్ స్టీరింగ్ని పట్టుకుంటే ఎట్లా పక్కల వంకల్ టింకల్కి ప్రయాణం చేస్తామో అదే విధంగా ఈ ఆత్మ మన మీద కూర్చొని మన ఆత్మను అంటే మనల్ని పని చేయనీయకుండా అది కంట్రోల్ చేస్తుంది మన శరీరాన్ని అంటే మన మైండ్ అప్పుడు మనం ఏం చేస్తామంటే ఏ పని చేసినా కానీ లాస్ట్లో ఉంటాము బిజినెస్ బాగా నడుస్తుంది కానీ మొత్తం నష్టాల ఫలైతాము ఓకే అయిపోయి ఇబ్బంది పడతాము ఇక కొన్ని రోజులు అయినాకేమవుతుందంటే ఆ వంశంలో ఎవరు చనిపోయినా కానీ ఇక్కడ ఉన్న ఆత్మ ఏం చేస్తుంది వాళ్ళని పిలుచుకుంటుంది నేను ఇక్కడనే ఉన్నా రండి అని అయితే ఒకటి బై రెండు రెండు బై మూడు ఎప్పుడైతే ఏడు ఆత్మలు వచ్చి ఒక దగ్గర టీం లాగా కూర్చుంటాయో వాడు పిచ్చి వాడు అంటే తిగతిక రావడము బాగా నుల్లి పెట్టడము ఊరికే చిక్క అయిపోయి మంచానికి ఉండడము ఇంకా కొంతమంది ఏం చేస్తారు అంటే ఇంట్లో కూర్చుంటారు బయటికి రా బయటికి రావడానికి భయపడతారు ఒంటరిగా కూర్చుంటారు తనలో తను మాట్లాడుతుంటారు ఏం జరుగుతుందో ఏందో మాట్లాడుతుంటారు అందరూ అంటే ఇంకేమైనా ఆడే మాట్లాడారు అంటే వాన వాడే మాట్లాడే పిచ్చి చూపులు చూస్తారు ఇట్లా పైకి రాత్రి పూట వీలు నెగిటివ్ ఎనర్జీ అటాక్ అయిన వాళ్ళు అంటే హెవీ ప్రాబ్లం స్టార్ట్ అయిన వాళ్ళకు రాత్రి పదకొండు గంటల నుంచి తెల్లవారదామ మూడు గంటల వరకు నిద్ర రాదు వాళ్ళు నిద్రనే పోరు తెల్లవారుదామన్న బ్రహ్మముహూర్తం కాబట్టి మూడు గంటలకు బ్రహ్మముహూర్తం స్టార్ట్ అవుతుంది ఆ మూడు తర్వాతనే నిద్ర వస్తుంది అంటే ఈ ఆత్మలు అంటే ఈ ఆత్మలు అనేటివి లెవెన్ టు త్రీ వరకు సంచరిస్తుంటాయి ఇప్పుడు ఇక్కడ నేను ఇక్కడ కూర్చున్న ఇక్కడ కూడా మన ముందలు ఉంటాయి ఈ లైట్లు మొత్తం మన చిమ్మ చీకటి చేస్తే మనకు కనబడతాయి అవి మనల్ని ఏమనవు వాటికి అవసరమో వాళ్ళని అటాక్ చేస్తాయి వాళ్ళనే ఇబ్బంది పెడతాయి ఈ ఆత్మలు పట్టిన వాళ్ళని ఏం చేస్తా అంటే ఈ టీమ్ టీమ్ అంటే ఏడు కానీ పది కానీ పద్నాలుగు కానీ ఇవి ఏం చేస్తా అంటే ఆ వ్యక్తిని బేజ్ చేసుకొని తిరుగుతూ ఉంటాయి అతను ఏ పని చేయనియవు తనని బాగా ఇబ్బంది పెడుతుంటాయి కొందరికేం బాగా హెడ్డేక్ వస్తుంటుంది మళ్ళీ మళ్ళీ అటాక్ వచ్చి ఎన్ని మందులు వాడినే తగ్గదు ఈ నెగిటివ్ ఆత్మ ఎవరికైతే అటాక్ అవుతుందో వాళ్ళు అమెరికా పోయి ట్రీట్మెంట్ చేస్తున్నా అని వచ్చిన జబ్బు తగ్గదు డాక్టర్లకు అర్థం కాదు ఆ జబ్బు నాకు తెలిసిన ఒక పేషెంట్ అమెరికా పోయి వచ్చారు బాగా వీక్ అయిపోయి మెంటల్ డిస్టర్బ్ అయిపోయి బ్లాక్ అయిపోయింది అమ్మాయి లేడీ ఒక ఫార్టీ ఇయర్స్ ఉంటాయి అమెరికా పోయి ట్రీట్మెంట్ కానీ అక్కడ కూడా ఆమెకు వచ్చిన జబ్బేందో మాకు తెలియదు అసలు ఆమెకు జబ్బే లేదని చెప్పారు అంటే ఈ ఆత్మ అనేది ఈ సైన్స్కు అర్థం కాదు అంటే డాక్టర్లకు తెలియదు అంటే జబ్బులా కనబడదు లోపల శరీరంలో బయటకెళ్ళి అది మన శరీరం మీద కూర్చొని ఇబ్బంది పెడుతుంది కాబట్టి బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు అది ఈ పట్టిన వాళ్ళు మ్యాక్సిమం ఈ కొందరు ఏం చేస్తారంటే బాగా లిక్కర్కి అలవాటు అవుతారు లిక్కర్కి అలవాటు అయ్యడానికి కనీసం ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు ఉంటాయి మార్నింగ్ లేవగానే పోయి మందు తాగాలి అంటే ఇంకోటి ఇది ఏంటంటే ఎవరైతే చనిపోయిన వ్యక్తి ఉంటాడో ఆ వ్యక్తికి ఉన్న అలవాట్లు వీళ్ళకొస్తాయి ఇప్పుడు ఒక వ్యక్తి చనిపోయినాక ఇంకొకరికి వచ్చి వాళ్ళ ఇంట్లో వచ్చి వాళ్ళ దగ్గర ఉండిపోయి వస్తుంది ఆత్మ అయితే ఏమవుతుంది ఆ చనిపోయిన వ్యక్తికి ఏమైనా జబ్బు ఉంటే ఆ జబ్బు సింటమ్ ఈయనకు కనబడుతుంది అరే మా తాత మా నాయనమ్మ చచ్చిపోయి మా తాత ఆయనకున్న జబ్బు నాకు కూడా చూపిస్తుంది నాకు కూడా కనబడుతుంది ఏడు ఉంది అంటాడు అంటే ఆ సింటమ్స్ కనబడుతుంది జబ్బు కాదు అది ఆత్మని ఆత్మను తీసేస్తే ఆ జబ్బు తక్కువైపోతుంది ఆటోమేటిక్ డిలీట్ అవుతుంది సో ఇప్పుడు ఒక మనిషి డల్ కారణం నెగిటివ్ ఎనర్జీ మన మనుషులే చనిపోయిన మనుషులే ఎవరైతే మనం ఎక్కువ ఇష్టపడతామో వాళ్ళ వల్లే మనం నెగిటివ్ నెగిటివ్ అవుతాం ఇంకా మనం ఎవరికైనా అప్పించుంటే వాడు చనిపోతే కూడా మన దగ్గరికి వస్తాడు అప్పించిన తప్పుకు ఎందుకంటే మన టార్చర్ ఉంటుంది కదా మన బాకీ ఉన్నా కదా అయ్యో నీ అప్పు తీర్చలేకపోతే అని వచ్చేస్తాడు మా దగ్గరికి మనం ఏదైనా అప్పు తీసుకున్నాం అనుకో వాడు చనిపోయిన అరే వాడు నాకు చేదుండే ఉండే నా అప్పు తీర్చే పైన వస్తుంది ఆత్మ మా దగ్గరికి మన మీద శత్రుత్వం ఉన్న అతి ప్రేమ ఉన్నా మనం వాళ్ళకి ఏమైనా సహాయం చేసినా ఈ నెగిటివ్ శక్తులు అనేది మనం అటాక్ చేస్తాయి ఎప్పుడైనా కానీ ఇప్పుడు ఈ జనరేషన్లు ఏంటంటే మానవ సేవ మాధవ సేవ అని మనం అందరం చెప్పుకుంటాం కానీ సహాయం చేసినోడే నాశనం అవుతాడు మనం ఒక వ్యక్తికి రోజు తిండి పెడుతున్నా డబ్బులు ఇస్తున్నా ఏం చేస్తా అంటే అతనికి మన మీద మమకారం ఏర్పడుతుంది అంటే ప్రేమ చనిపోగానే ఆత్మ అనేది మన దగ్గరకు వచ్చేస్తుంది అయ్యో ఇంత పని పని నేను అని ఆత్మ మధ్య దగ్గరకు వచ్చేస్తుంది ఆత్మ మహిళ దగ్గరికి వచ్చేస్తేమవుతుందంటే ఇక మనకు ఇబ్బందులు స్టార్ట్ అవుతాయి ఎందుకో ఇబ్బంది స్టార్ట్ అనేది అర్థం కాదు మీకు మెయిన్గా ఏంటంటే ఈ నెగిటివ్ ఎనర్జీ మీకు ఎవరికైనా అటాక్ అయ్యి ఉంటే రాత్రిపూట మీ నిద్ర పోయినప్పుడు నిద్రలో కనబడతారు వీళ్ళు ఖచ్చితంగా అయ్యో మా తాత కనబడుతుడు మా నాయనమ్మ కానీ ఆడుతుంది ఎన్నో ముప్పై ఇరవై ఏళ్ళ కింద మా తాత కళలో వచ్చినట్టు వాళ్ళు ఉన్నందుకే కళలో వస్తారు మీ కళలో వచ్చాడు కాదు వాళ్ళు మీ ఎంకనే తిరుగుతుంటారు మీ ఇంట్లోనే ఉంటారు మీరు రాత్రి కూడా కావాల్సే చూసుకోవచ్చు మనం టక్కన మేళకాయ చందం కళ్ళు తెరిచి ఇక్కడ చూడాలి మధ్యరాత్రి చిమ్మ కళ్ళ చూస్తే పోతున్నట్టు ఆకారం కనబడుతుంది ఆ వ్యక్తికే కనబడుతుంది ఎవరినైతే చేసుకొని తిరుగుతున్నదో ఆ వ్యక్తికి ఆకారాలు కనబడతాయి అదే అయితే తిరుగుతూ ఉంటాయి ఇంట్లో ఇక లేకపోతే వీళ్ళు లేచి తిరుగుతాడు మధ్యరాత్రి నిద్ర రాదు ఓకే అయితే ఇవన్నీ ఏం అంటే ఈ ఆత్మలు అనేటివి ఎక్కువైపోయే కొద్దీ మనిషి వీక్ అయిపోయి చనిపోవడం జరుగుతుంది లేకపోతే ఇతను కూడా తీసుకెళ్తే ఆ ఆత్మలకు శరీరం ఎట్టు ఉండదు మన మీద మమకారం ఎక్కువ మా దగ్గరికి వచ్చినాక మనం కూడా వాటికి కావాలి కాబట్టి అవన్నీ ఏం అంటే మనం రాత్రి రాత్రి ఉరి పెట్టి పిచ్చి అంటే ఉరేసుకోమని చెప్తాయి అంటే వాటి టార్చర్ భరించలేక అవి ఏం చెప్తాయి మన మైండ్ కంట్రోల్లో ఉండవు మనం మనం ఏం చేస్తున్నామో మనకు తెలియదు మీరు కాస్త కొంతమందిని చూడవచ్చు చిల్లల్లా వాడు కొద్దిసేపు పోయిందో మాట్లాడతాడు మళ్ళీ కొద్దిసేపు అయినా నేను కన్నాడు అంటే అతనికి అర్థం కాదు అతను ఏం మాట్లాడో తనకే తెలియదు అంటే మైండ్ డైవర్ట్ అయిపోతుంటుంది ఎప్పుడు క్షణ క్షణం కాబట్టి ఈ వాటి కంట్రోల్లో ఉంటాడు కాబట్టి అతను ఏం చేసేది తెలియదు అలా ఉన్న వ్యక్తులు అకస్మాత్తుగా అతనికి అప్పులు ఉండవు ఏముండవు అయినా కానీ ఆత్మహత్య చేసుకుంటారు ఇంకొకటి యాక్సిడెంట్ చేపిస్తాయి మనం పోతూ పోతూ ఉంటే మనం ఏం రోడ్ పక్కన ఉన్నా సరే ఏదో దానికి టక్కన దొబ్బేస్తాయి అంటే అకస్మాత్తుగా పడిపోయి చనిపోతారు అంటే సూసైడ్ చేపిస్తాయి మనని అంటే వానికి చనిపోవాలన్న ఆశనే ఎక్కువ ఉంటుంది అంటే అతని మైండ్లో ఏంటంటే ఆశ అనేది ఉండదు అంటే బతుకుపోయిన ఆశ అనేది చనిపోతుంది అంటే కోరికలు అనేవి నశిస్తాయి ఈ నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ కొద్దిగా బాగా అనారోగ్య సమయం స్టార్ట్ అవుతుంది హెడ్డేక్ స్టార్ట్ అవుతుంది శరీరంలో ఒక రకమైన ఫీలింగ్ స్టార్ట్ అవుతుంది కాళ్ళ చేతులు గుంజడం కానీ లేకపోతే ఏదో ఒక దగ్గర దెబ్బ తాకితే పుండ్లు లాక్కుండా తగ్గదు అది మీరు ఎన్ని యాంటీబయాటిక్ వాడినా అతను షుగర్ బీపీ ఏంటి ఉండవు యాంటీబయాటిక్లు ఎన్ని వేసినా సరే అక్కడైనా పుండు కానీ అసలు తగ్గ ఎందుకు తగ్గదు డాక్టర్ కూడా అర్థం కాదు ఎన్ని వాడినా తగ్గదు నేను మాక్సిమం ఇప్పటికి ఒక వెయ్యి ఆత్మలు బంధించిన టూ ఇయర్స్ నుంచి వెయ్యి దగ్గర దగ్గర ఒక మూడు వందల యాభై మంది అయ్యి ఉంటారు నా దగ్గరకు వచ్చిన వాళ్ళు తగ్గపోతే నేను తీసుకున్న డబ్బులు మొత్తం వాపస్ చేయడం జరుగుతుంది టోటల్ ఇప్పుడు పిచ్చి బట్టి ఏదో ప్రాబ్లం వచ్చింది నా దగ్గరికి వస్తారు ఫస్ట్ అగ్రిమెంట్ మీరు అగ్రిమెంట్ కూడా రాసుకోవచ్చు నాతోటి తగ్గపోతే డబ్బులు రిటర్న్ అని నేను ఏమైతే చేస్తానో అది మళ్ళీ మీ డబ్బులు మీరు తీసుకున్నాను నేను ఇచ్చిన వస్తువులు నాకు ఇచ్చేసేయాలి అంటే నేను ఈ ఆత్మలను బట్టి బంధించినవి ఉంటాయి మీ దగ్గర మీరు తగ్గపోతే మీ నేను ఇచ్చిన ఆత్మలు నాకు ఇవ్వాలి మీ డబ్బులు మీరు తీసుకొని వెళ్ళిపోవచ్చు హండ్రెడ్ పర్సెంట్ తక్కువ అవుతుంది తగ్గకపోతే నేనే బాధ్యున్ని తెలుస్తుంది ఇంకొకటి ఈ ఆత్మలను చూపించేది ఏంటంటే ఈ మిషింగ్ కనుక్కుంటుంది దీంతో తెలుస్తుంది దీనికి మనం ఏం చేస్తామంటే ఇక్కడ కిట్ ఉంటది కిట్టు ఈ కిట్టు ఉంటుంది ఈ కిట్టు ద్వారా ఈ నెగిటివ్ ఎనర్జీని దీనికి ఇట్లా ఇస్తే దీని ద్వారా తెలుస్తుంది నెగిటివ్ ఎనర్జీ అనేది ఈ నెగిటివ్ ఎనర్జీ అనేది తీ తీయడం జరుగుతుంది దీని ద్వారా కనుక్కోవడం జరుగుతుంది మనం ముఖం చూడగానే చెప్పొచ్చు ఆ వ్యక్తికి నెగిటివ్ ఎనర్జీ ఉందా లేదా అనేది ఎంత అందంగా ఉంది ఎంత వైట్గా ఉన్నా సరే ముఖం అనేది డల్ అయిపోతుంది చూస్తే అయిపోవచ్చు వాళ్ళ ప్రవర్తన కూడా తేడా వస్తుంది అంటే ఎంత ఇంటెలిజెంట్ ఉన్నా డిమ్ అయిపోతారు ఈ నెగిటివ్ ఎనర్జీ ఏం అంటే ఇప్పుడు నేను నెగిటివ్ ఎనర్జీ ఒకటి రెండు ఐదు పది ఇరవై ముప్పై తీస్తానా అన్నీ బంధించి ప్యాక్ చేసినాక ఎవరెవరనేది మొత్తం చూపి ఓకే నేను ఇక్కడ కూర్చొని పిలిస్తే ఆత్మలు వచ్చేస్తాయి మీరు చూస్తామంటే అంటే మీకు ఎవరికైనా ఇలా ఉంటే వాళ్ళది తీసి చూపిస్తాను అటు ట్రై చేద్దాం ఇక్కడ పిలిచే వచ్చేస్తుంది అది ఓకే పిలిచి పట్టి బంధిస్తుంది అది ట్రై చేద్దాం అట్లా అట్లానట్టు అంటే వాళ్ళు ఎవరు అనేది కూడా చూపిస్తాను కంటికి నేను ఓకే అంటే ఆకారం కనబడదు వాళ్ళ యొక్క ఎవరు అనేది మన ఈ స్కానర్ ద్వారా ఐడెంటిఫై చేస్తా ఓకే తెలిసిపోతా మనకు నా దగ్గర పంతొమ్మిది వందల ఇరవైలో చనిపోయిన వ్యక్తి మునిమన్ మన మీద మొన్న రీసెంట్గా టూ మంత్స్ బ్యాక్ తీయడం జరిగింది పంతొమ్మిది వందల ఇరవై చనిపోయిన ఆయన అంటే నూట మూడు సంవత్సరాలు ఏమైంది అతను ఇంకా మునిమన్ మన తిరుగుతున్నాడు అతని పెళ్ళి అయింది భార్య విడాకులు ఇచ్చింది మెయిన్ ఇది ఏంటంటే ఎవరికైతే ఈ నెగిటివ్ ఎనర్జీ అటాక్ అవుతుందో ఎనర్జీలు ఎక్కువైపోతే వాళ్ళకు పెళ్ళిళ్ళు కావు ఎంతమంది వచ్చి అబ్బాయిలు చూసినా అమ్మాయిలు చూసినా ఆ నెగిటివ్ ఎనర్జీ ఉన్నది చూడగానే వీళ్ళకు వాళ్ళని చూడంగానే ఒక రకమైన ఫీలింగ్ వచ్చేసి అసలు పెళ్ళికి యాక్సెప్ట్ చేయరు వాళ్ళకు కూడా పెళ్లి చేసుకోవాలన్న కోరిక ఉండదు వాళ్ళ పెళ్ళి అయింది అనుకోండి తెలియక పెళ్ళి చేస్తారు ఏదో అవుతుంది సంసార విషయంలో సంసారం చేయరు మధ్యరాత్రి లేచి తిరుగుతుంటాడు భార్యను వదిలేసి లెవెన్ టు త్రీ తిరుగుతాడు వాడు పండుకొని ఉండాడు అవి పండుకొని లేపు తిప్పుతాయి మనిషిని కాబట్టి తిరుగుతుంటే ఏమవుతుంది కొన్ని రోజులు అయినాక ఒక నెలలు చూస్తారు రెండు నెలలు చూస్తుంది భార్య భర్త కానీ చూసినాక మీకు ఏమైందని చెప్పి వదిలేసి వెళ్ళిపోతారు ఇట్లా నేను దగ్గర దగ్గర ఇప్పటికో డెబ్బై దాకా చూసినా డెబ్బై దాకా ఇలాంటి కేసులు చూసినా అంటే నెగిటివ్ ఎనర్జీ అటాక్ అయిన వాళ్ళు విడాకు తీసుకున్నారు అంతా అంటే సంసార పరంగా ఇది యాక్చువల్లీ చాలా డెప్త్ సబ్జెక్ట్ సార్ దీని గురించి మనం స్పెషల్ డిబేట్ ఖచ్చితంగా పెట్టుకోవాల్సిందే సో మీరు పిలవాల్సిందే మేము చూడాల్సిందే నెక్స్ట్ ఇంకొక డిబేట్ లో ఇది చెప్తాం మనం